అందరికీ నమస్కారం ఈరోజు చాలా దురదృష్టమైన దినం మా తాడిపత్రిలో ఎర్రగుంటపల్లిలో ఈ పవర్ గ్రిడ్ వాళ్ళది దాని విషయంలో మా వాడు సూసైడ్కు ట్రై చేసినాడు చాలా దురదృష్టమైనది వీళ్ళతో నేను ఒకటిన్నర సంవత్సరం నుంచి కలెక్టర్లకు ప్రతి ఒక్కరికి దీని మీద చాలా ఎన్నో కంప్లైంట్లు ఏమేమో చేసినాను యాక్చువల్లీ పవర్ గిరిడ్ వాళ్ళు అట్ ఇది కడప డిస్టిక్ కడప డిస్టిక్లో ప్రతి డిస్టిక్లో ఏం చేయాలంటే వాళ్ళు అందరినీ పిలిపించి ఎంత ఇవ్వాలా ఏమని రేట్ ఫిక్స్ చేస్తారు అది ప్రతి డిస్టిక్లో కూడా పిలిచి చేయాల వీళ్ళు ఏం చేసినారు ఒక కడప డిస్ట్రిక్లోనే ప్రైజ్ ఫిక్స్ చేసి మొత్తం అన్ని డిస్టిక్లో ఇదే రేట్ అంటున్నారు అది తప్పు దాంట్లో ఏముంది పవర్ గ్రిడ్ వాళ్ళు ప్రతి డిస్టిక్లో పోయి కలెక్టర్ల దగ్గర పోయి అక్కడ స్థలాలు పోయే వాళ్ళందరివి పిలిచి ఒక్కోసారి ఒక రేట్ ఉంటుంది దీని మీద నేను ఒకటిన్నర సంపాదించి తగు వేసుకుంటున్నా తొట్లాడుతున్నా బట్ నో బడి హాజ్ టేకన్ ఇంట్రెస్ట్ దీంట్లో ఏముంది వాళ్ళు పెట్టిన నాలుగు కాళ్ళకు ఇంత డబ్బులు అని ఇస్తారు పైన పోయే వైర్లో ఇటు అటు ఫిఫ్టీన్ ఇటు ఫిఫ్టీన్ మీటర్స్ ఏమీ చేయకూడదు పల్లెల్లో ఉంటే సరే టౌన్లలో కూడా ఏమైతే అంది కొన్నిసార్లు ఇప్పుడు ఇంప్రూవ్ అయినాయి ఇప్పుడు అని తీసుకుందాం లేకపోతే పెద్ద అడుగులు తీసుకుందాం ఏం చేస్తున్నారు మేము కన్స్ట్రక్టెడ్ చేయకూడదు ఏమి చేయకూడదు దాని మీద తేనె తగు వేసుకున్నా నార్పల్ల వాళ్ళకు నోటీసులు ఇస్తారు ఎవరు ఈ ఆరి ట్రాన్స్మిషన్ లిమిటెడ్ రిప్రజేటెడ్ బై ఆథరైజ్ ఏజెన్సీ బై శ్రీ విలాస్ కుమార్ గుప్తా చీఫ్ మేనేజర్ ఆఫీస్ అట్ కళ్యాణ్ రోడ్ సరే నేనంత తగు వేసుకుంటే ఏం చేసి మా ఏఎస్పి గారు రాయల చెరువు దగ్గర ఆయనే పోలీసు వాళ్ళని పెట్టుకొని దౌర్జన్యంగా ఏపించినాడు ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు రాయల్ చెరువుల్లో చెరువులో వేసినారు వాస్తవం అయితే దానికి కూడా కాంపసిషన్ ఇవ్వాలి ఎంఆర్ఓకి ఆ డబ్బులు కట్టాలి ఆ డబ్బులను విలేజ్కి ఇచ్చేసుకుంటారు ఇది వాడి గుండేది ఏదో రెండు ఎకరాలు మూడు ఎకరాలు అంటే వాడు అది ఎందుకు చచ్చిపోతాను అంటు వాడి గుండేది అది అది పోతే చనిపోతాడు ఇవన్నీ ఎవరు పట్టించుకోరు పోయిన కలెక్టర్కి రిప్రజెంటే చెప్పి పైనుంచి ఏమంటాదు దౌర్జన్యంగా పోలీసు వాళ్ళని బట్టి వేపిస్తారా ఏంది దౌర్జన్యము అసలు ఎప్పుడన్నా ఇప్పుడు ఎక్కడ ఏమన్నా ఫ్యాక్టరీ వేస్తామంటే అందరిన చుట్టుపక్కల వాళ్ళని పిలిచి దాన్ని అంతా ఫిక్స్ చేస్తారు రేటు గింటు ఇది కూడా రూల్ ఉంది ఏముంది ప్రత్యేక డిస్ట్రిక్ట్లో కలెక్టర్ గారు అక్కడ కాంపెన్సేషన్ ఇవ్వాల్సి ఉందని పిలిపించి అప్రూవ్ చేసిన తర్వాతనే ఇది ఇవ్వాల ఒక ప్రాణం పోతుంది నేను చెప్తున్నా పదైదో నేను పదైదో పదో ఎప్పుడు వస్తానో మొత్తము స్టాప్ చేపిస్తా పోలీసుల దౌర్జన్యమే మా ఏఎస్పీ అయితే నన్ను ఆయన ఉండి వేపిస్తాడు ఆయన ఏమైంది ఇవన్నీ అసలు మీకు తెలుసా ఇది ఎంత ఎంత లాభంలో ఉందో ఎన్ని ఎన్ని కోట్లు ఎన్ని వేల కోట్ల లాభంలో ఉందో మీకు తెలుసా ఒక ఇప్పుడు ప్రాణం పోతే ఎట్లా ఉంది పదహైదో తేదీ క్వశ్చనే లేదో నా కాన్స్టేబుల్ కాదు నా డిస్టిక్లో ఎక్కడ జరిగేదానికి మా రైతాంగానికి న్యాయం జరిగేంత వరకు పోరాడతా పదహైదుకి అన్ని పల్లెలు చెప్తున్నా ఇప్పుడే ఎక్కడెక్కడ ఇవి జరుగుతాయి మొత్తం ఆప్ చేపండి వేల వేల కోట్లుంది అసలు కొన్నిసార్లు అయితే కాంబినేషన్ ఎట్లంటే అట్లా చేసి జోబులు లేకపోతాను వీళ్ళ జోబులు లేకపోతుంది దానికి ఉండదు రైతాంగం ఈ పొద్దు స్టాప్ చెప్పండి ఏ పోలీసు రాడు ఎవరు రాడు మొన్న కూడా కలెక్టర్కి పెట్టిన అప్లికేషన్ దీని గురించి ఏం పోలీసులు దౌర్జన్యం ఏడుంది రూలు నాకే ఏఎస్పి వచ్చి అడ్డం పడతాడు ఒప్పుడు గారికి ఉండదు కాంపెన్సేషన్ ఇవ్వండి ఏం అడగడం లేదు కదా ఈ పోల్ నుంచి ఆ పోల్కి పోయేంత వరకు కింద థర్టీ మీటర్స్ మేము ఏం చేయకూడదు ఎవరికి తెలియదు బాధ అందుకే ఇప్పుడు రైతు చచ్చిపోతున్నాడు రైతు మీరేమన్నా లాస్ట్లో ఉన్నారా చెప్పమంటావా ఎన్ని కోట్లు ఉందో చూసి చెప్తాను ఆల్రెడీ నేను ఇప్పటికి మూడు సార్లు ఇచ్చిన మీరు రెగ్యులరైజ్ చేయండి ఒక డిస్ట్రిక్ట్ తీసుకొని ఆడలేదు రూలు రూల్ పొజిషన్ కూడా నేను రాసి అన్ని ఇచ్చిన కాంపెన్సేషన్ ఏ ఊర్లో కూర్చోండి ఈ వద్దు అంత ఆడిపతిలో ఉంది సిమెంట్ ఫ్యాక్టరీ కడతాను మా ఊరు రేట్లు పెద్ద ఎక్కువ అంతేకాని ఆడాడో డిక్లేర్ చేసినారు సిమెంట్ ఫ్యాక్టరీ ఆడతా అంటే అదే రేటు విడిస్తామంటే ఒప్పుకోరు దయచేసి దయచేసి అంత రైతాంగం నిలబెట్టండి నిలబెట్టండి నేను రూల్ ప్రకారమే మాట్లాడతాను రూల్ ప్రకారమే కలెక్టర్కి లాస్ట్ కలెక్టర్ ఇచ్చినాను మొన్న ఈ కలెక్టర్ కూడా ఇచ్చినట్టుంది పేపర్ నేను ఇచ్చిన అనుకుంటాను ఈరోజు నుంచి మొత్తం నిలబెట్టండి ఏమీ కాదు మనము మన రైట్స్ కోసం మనం అడుగుతున్నాం మనకే ఎక్కువ డబ్బులు అవసరం లేదు అర్థమైందా థ్యాంక్ యూ రైతులారా ఎక్కడెక్కడ కరెంట్ ఇవిపోతుందో మన డిస్ట్రిక్ట్లో ఆప్ చేయండి వీళ్ళు రో రూల్కి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు మనం ఏం దోచుకోవడం లే దాచుకోవడం వాళ్ళు అవసరం మనకు అవసరం ఉంది మనం వద్ద అవసరం ఉంది అడాడో గుత్తిలో ఉన్నాడు మళ్ళీ గుంటకాలకు పోయి ఆఫీస్ పెట్టినారు ఆయన మెయిన్ తాడు తనంతపూర్లో ఉన్నాడు రెడ్డిగాడు ఒప్పుకోరమ్మా పదహైదు నుంచి పూర్తి స్టాప్ చేపిస్తా వీ వాంట్ గో అబౌట్ ద జీవో అండ్ ద రూల్ మేము అఘ్లేషక పోదలుచుకోలే అవసరం మాకు పవర్ లైన్ అవసరము దట్ ఇస్ బెటర్ ఫర్ ద పబ్లిక్ అంతేకాని మీరు ఏదో దోచుకోవాలంటే దోచుకారు పదహైతే నుంచి కోర్టులో మాకు నోటీస్ ఇస్తారు ఇది అది నార్పల్ అది వాళ్ళు మళ్ళీ కోర్టుకు పోతారు లేదు దీన్ని ఎంఆర్ఓ ఆర్డిఓ జాయింట్ కలెక్టర్ కలెక్టర్లు కూర్చొని ఫిక్స్ చేయాలి రేటు కడపలో చేసినాం రేట్ అని చేసానికి లేదు పోయిన గవర్నమెంట్లో చేసినారు దాన్నే పట్టుకొని ఊగులాడుతున్నారు తప్పండి అది కరెక్ట్ కాదు అందుకోసం అన్నీ స్టాప్ చేయండి పెద్దవాడు చెప్తున్నా స్టాప్ చేయండి ఏమీ కాదు మనం మన రైట్ కోసం పోరాడుతాం మేము వద్దండం లేదు వేసుకునే బట్ అకార్డింగ్ ద రూల్ అండ్ రెగ్యులేషన్ యూ టు గో నేను ఫిఫ్టీన్త్ వస్తున్నా చైనను చైనాను ఏం పోలీసు వాళ్ళు ఏం పోయింది అదే గవర్నమెంట్దే నేను జీవో ప్రకారం పోవాలంటానమ్మా దీనికి అంతా ఉన్నారు కాంట్రాక్టర్లు ఉన్నారు మేము రూల్ ప్రకారం పోవాలనుకుంటున్నాం చేతనైతే అయితే నుంచే స్టాప్ చేయండి పదైదు తర్వాత చైనను రైట్ అమ్మా థ్యాంక్ యూ